సంబంధించి మాకు అన్ని ప్రాబ్లమ్స్ అండి. వాటర్ రావు, ఫుడ్లో మెస్, మళ్ళీ డస్ట్బిన్స్ దగ్గర ఫుడ్ మంచిగా క్లీన్ చేయరు. త్రీ ఫోర్ డేస్కి ఒకసారి తీస్తారు. వాష్రూమ్స్లలో శానిటరీ నాప్కిన్స్ అవన్నీ తీసేయరు. త్రీ ఫోర్ డేస్కి ఒకసారి తీస్తారు, అవి కూడా బయట తీసుకొచ్చి పెడతారు. ఫుడ్ విషయానికి వస్తే మొత్తం వాటర్ వాటర్ అంటే రైస్ అనేది వాటర్ అనేది వాటర్ వాటర్ తీరు ఉంటాయి కర్రీస్ అన్ని. నాన్ వెజ్ అయితే అసలుకే బాగుండదు. నాన్ వెజ్లో ఉన్న స్పూన్ వెజ్లో పెడితే, వెజ్లో ఉన్న స్పూన్ నాన్ వెజ్లో పెడతారు. తాగే వాటర్లో కాక్రోచెస్ వస్తాయి. మొన్నైతే ఇట్టే కొట్టిరా ఏకంగా డ్రింకింగ్ వాటర్ దగ్గర. మాకు వాటర్ అనేది కూడా ఫోర్త్ ఫ్లోర్ వాటర్ లేవు. మిడ్ నైట్స్ లో మాకు వాటర్ కావాలన్నా సరే థర్డ్ ఫ్లోర్ లేదా ఫిఫ్త్ ఫ్లోర్ అవి అవి కూడా డ్రింక్స్ వస్తారు. ఎవరైనా బయటకి ఇట్లా వస్తే బతిమాలి తెప్పించుకుంటాం వాళ్ళతో.
లో కూడా ప్రాబ్లం వస్తుంది ఇప్పుడు రీసెంట్ గా అయితే. లాస్ట్ ఫ్లోర్ లో అయితే రూఫ్ లో నుంచి వాటర్ పడుతున్నాయి, మొత్తం లీక్ అవుతుంది. అసలు వాటర్ పడితే మాకు అక్కడిక్కడ వెళ్ళడానికి రాదు, బయటికి వెళ్ళడానికి రాదు. రూమ్స్ లో కూడా వాటర్ లీక్ అవుతున్నాయి రూఫ్ లో నుంచి. గోడలకు మొత్తం వాటర్ పడితే లగేజ్ మొత్తం తడిచిపోతుంది, బట్టలు మొత్తం తడిచిపోతున్నాయి. ఇంకా ఇక్కడ వెంటిలేషన్ ఉండలేదు, వెంటిలేషన్ కూడా మొత్తం క్లోజ్ చేసి పెట్టిరు, గాలి వస్తలేదు మాకు, మొత్తం క్లోజ్ చేసి పెట్టిరు. ఆరే ఆరేసుకోవడానికి కూడా వేస్తలేరు, వాటర్ వచ్చి తిడుతుంది మళ్ళీ. జస్ట్ ఏదో మొత్తం అట్లా చేస్తుర్రు.
సంస్థలందరికీ, ఆ విద్యా సంస్థలలో చదివిపిస్తున్నటువంటి తల్లిదండ్రులందరికీ నిన్న ఇవాళ చేసినటువంటి విజిట్స్ ద్వారా విద్యా సంస్థలను బ్లేమ్ చేయాలా, తల్లిదండ్రులను బ్లేమ్ చేయాలా, ఎవరిని బ్లేమ్ చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. మీరు గనక నాతో పాటు వచ్చుంటే, ఒక రిపోర్టర్ వచ్చారు, మీ పేరు ఏంటి బాబు? కృష్ణ. కృష్ణ. నేను టూ థర్టీకి వచ్చాను, ఇప్పుడు ఎంత సెవెన్ ఫార్టీ అవుతుంది. ఎయిట్ హండ్రెడ్ పిల్లలు ఉంటే ఎయిట్ హండ్రెడ్ మంది పిల్లలు, ఎనిమిది వందల మంది పిల్లలు పర్సన్ టు పర్సన్ ఇంటరాక్ట్ అయ్యారు నాతో. పర్సన్ టు పర్సన్ ఇంటరాక్ట్ అయ్యి అసలు వాళ్ళ బాధ చెప్తుంటే నిజంగా బాధేసింది. ఆ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి, ఫైవ్ ఫ్లోర్స్లలో కనుక మీరు బాత్రూమ్స్ కానీ వాళ్ళ బెడ్రూమ్స్ కానీ ఆ తల్లిదండ్రులు కనుక వచ్చి చూస్తే ఒక్కరోజు కూడా ఈ హాస్టల్లో ఇక్కడ చదివించరు వాళ్ళు. బాత్రూమ్ దగ్గరికి వెళ్తే అతను కర్చీఫ్ ముక్కుకు పెట్టుకుంటే కూడా రెండు నిమిషాలు వీడియో తీయలేకపోయాడు. అలాంటి బాత్రూమ్స్లలో పిల్లలు రోజు ఎలా స్నానం చేస్తున్నారు ఒకసారి ఆలోచన చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ ఏం చేస్తున్నారు, వార్డెన్ ఏం చేస్తున్నారు, ఆ కేర్ టేకర్స్ ఏం చేస్తున్నారు?
చాలాసార్లు పాములు వచ్చాయంట, జర్రీలు వచ్చాయంట. కాక్రోచెస్ అయితే మేము వీడియోస్ తీసాం, మా దగ్గర ఉన్నాయి. ఆ బెడ్స్ కింద అన్ని కాక్రోచెస్ ఉన్నాయి. రెండు రెండు మూడు మూడు రోజులు రూమ్ క్లీన్ చేయరంట. మాతో వచ్చిన కానిస్టేబుల్ చూసి కూడా అమ్మాయి కూడా అసలు ఏం మాట్లాడాలో అమ్మాయికి అర్థం కాలేదు. ఎందుకంటే మేల్ని ఎందుకులే తీసుకెళ్లడం అని ఫీమేల్ని తీసుకెళ్లడం జరిగింది. అన్కుక్డ్ రైస్ ఇస్తారంట, రైస్లో కూడా వాటర్ ఉంటుందంట. ఇంకా పప్పు సాంబార్ అయితే అసలు దాన్ని సాంబార్ అనాలా చారు అనాలా అర్థం కాని పరిస్థితి ఉంటుందంట. కూర ఒక్కసారి పెడితే రెండోసారికి కూర పెట్టరు. కాక్రోచెస్ వస్తున్నాయంట అన్నంలో, పురుగులు వస్తున్నాయంట. కాక్రోచెస్ పురుగులు వచ్చినప్పుడు కాక్రోచ్లు పురుగులు వచ్చినాయంటే ఇవి కాక్రోచ్ పురుగు కాదు, ఇవి కూడా ఇంగ్రీడియంట్సే. అది ఇలాచీ, బ్లాక్ ఇలాచీ పెద్దది, లేకపోతే లవంగము, దాన్ని మీరు పొరబడ్డ పొరపాటు పడుతున్నారు అనేటువంటి మాట చెప్తున్నారంట. ఎంతవరకు సమంజసం అది? Lunch break half an hour ఇస్తారు. లంచ్ బ్రేక్ హాఫ్ అన్ అవర్లో లిఫ్ట్ లేదు అక్కడ. ఫైవ్ ఫ్లోర్స్ నుండి పిల్లలు రావాలి, ఎనిమిది వందల మంది క్యూలో నిలబడాలి, అందరు సర్వ్ చేసుకోవాలి, తినాలి, రిటర్న్ వెళ్ళాలి క్లాస్ రూమ్కి. అరగంటలో ఎలా సాధ్యం అవుతుంది? చదువు చాలా చాలా ఇంపార్టెంట్, నేను కాదని అస్సలు అనట్లేదు. నేను విద్యా సంస్థలకి చెప్తున్నాను, తల్లిదండ్రులకి చెప్తున్నాను, చదువు అనేది చాలా అంటే చాలా అవసరం. కానీ చదువుతో పాటు ట్వంటీ ఫోర్ బై సెవెన్ చదవమంటే కూడా ఎవరు చదవరు. పిల్లలు ఏడ్ చేశారు ఏమని అంటే, అందరు ఐక్యూ లెవెల్ సేమ్ ఉండదు. ఒకరు చదువుతున్నారని చెప్పి వాళ్ళతో కంపేర్ చేసి మమ్మల్ని బూతులు తిడుతున్నారు. వాళ్ళతో కంపేర్ చేస్తే మేము చదవలేము, మమ్మల్ని ఏం చేసినా మేము చదవలేము, మేము మా మా కెపాసిటీ ఇంతేనే అన్నప్పుడు వాళ్ళ మీద భారం వేస్తే వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏమైపోవాలి? చాలామంది పిల్లలకి వాటర్, మెయిన్గా వాటర్ చెప్పాలి, తాగే నీళ్ళలో కూడా పురుగులు వస్తున్నాయంట, కాక్రోచెస్ వస్తున్నాయంట. ఆ వీడియోస్ కూడా మీరు అన్నీ తీశారు, ఆ వీడియోస్ అన్నీ మీరు షేర్ చేయండి. ఏ ఏ ఫ్లోర్లో కూడా వాటర్ ఫెసిలిటీ లేదు, ఎక్కడో కింద పెడతారు, అక్కడ దాకా వచ్చి నీళ్ళు తీసుకొని వెళ్ళాలి వాళ్ళు. రాత్రి పది గంటలకు గ్రిల్ క్లోజ్ చేసేస్తే మళ్ళీ పొద్దున వరకు గ్రిల్ ఓపెన్ చేయరు. సో వాళ్ళకి దాహమైనా ఏదైనా కానీ మళ్ళీ వాళ్ళ కింద వరకు వచ్చి నీళ్లు తీసుకొని వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అసలు ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే ఏ ప్రాబ్లం గురించి చెప్పాలో అర్థం కావట్లే. మెడిసిన్స్ ఎక్స్పైర్ అయిపోయినటువంటి మెడిసిన్స్ ఇస్తున్నారట. మూడే ట్యాబ్లెట్స్ ఉంటాయంట, ఒకటి డోలో సిక్స్ ఫిఫ్టీ, ఇంకొకటి లాక్టోకాలమైన్, స్కిన్ ప్రాబ్లం వస్తే జిందా తిలిస్మాత్. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా దాన్ని తాగిపిచ్చేసి పంపించేస్తున్నారంట. ఒక అమ్మాయి లంగ్స్ ప్రాబ్లం అయిందంట, ఇదే ఫుడ్ తిని తిని ప్రాబ్లం వస్తే ఆ అమ్మాయి బ్లడ్ వామిటింగ్స్ చేసుకుంటే కూడా ఆ జిందా తిలిస్మాత్ వాటర్లో వేసి అదే తాగిపిచ్చేసి నీకేం కాలేదు, చదువు తప్పించుకోవడానికి డ్రామాలు చేస్తున్నావు అని మాట్లాడారంట. సార్, వాళ్ళు చదువుకోవడానికే వచ్చారు. తప్పకుండా మీరు గురువులు దైవంతో సమానం, నేను చెప్తున్నాను. నేను గురువులను కూడా కించపరచట్లేదు, తగ్గించట్లేదు. గురువులు దైవంతో సమానం. కానీ ఆ పిల్లల మానసిక స్థితిని చూసి, వాళ్ళ ఐక్యూ లెవెల్స్ని చూసి వాళ్ళకు మనం చదివించాలి. అంతేకాని రాత్రి పదిగా ఒక్కొక్క క్లాస్ మూడు త్రీ అవర్స్ ఉంటుందంట. త్రీ అవర్స్ మధ్యలో ఎవరికైనా టాయిలెట్ వచ్చినా వాష్రూమ్ వచ్చినా వెళ్ళకూడదు. వీళ్లకు బ్రేక్ ఇచ్చినప్పుడే వెళ్ళాలి తప్పించి మధ్యలో వెళ్ళకూడదంట. దానివల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ అవి కూడా చాలామంది పిల్లలకు ప్రాబ్లమ్స్ వచ్చాయంట. వీళ్ళు కొట్టిపడేస్తున్నారు వాళ్ళకి ఆ మాట చెప్తే. మీరు కొట్టిపడేయడానికి లేదు. ఎనిమిది వందల మంది మాట్లాడినటువంటి వీడియో రికార్డింగ్స్ నా దగ్గర ఉన్నాయి. నేను మీ ఇప్పుడు మీకు అవి ప్రొవైడ్ చేస్తాను. అందరికీ పీసీఓడి ప్రాబ్లమ్స్ అంట. ఒక్కొక్కరికి మూడు మూడు నెలలు ఐదైదు నెలల నుండి అసలు మీకు అసలు ఇంకా సొసైటీకి చెప్పకపోతే తప్పదు, పీరియడ్స్ రావట్లేదంట పిల్లలకు. అయినా కానీ దాన్ని పట్టించుకుంటలేరంట కనీసం. అరే నేటి బాలలే రేపటి పౌరులు అది ఇది అని మనం డైలాగ్స్ చెప్తాము. ఆ డైలాగ్స్ చెప్పడం వరకే పరిమితం అవుతే ఎట్లా? ఈ పిల్లలు ఫ్యూచర్లో వెళ్ళి బాగా చదివి మంచి మనుషులుగా ఎదగాలి అండ్ సొసైటీలో ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అంటే ఈ స్థి ఈ స్థాయిలోనే వాళ్ళకి ఇన్ని ప్రాబ్లమ్స్, ఇంత నరకం చూపిస్తే వాళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ పోతుందని చెప్తున్నారు వాళ్ళు. టెన్ ఓ క్లాక్ అయిపోయిన తర్వాత ఇంపోజిషన్స్ ఇస్తారంట, three three times ten ten times రాయాలని. దాన్ని మళ్ళీ మార్నింగ్ కల్లా కంప్లీట్ కంపల్సరీ సబ్మిట్ చేయాలి. ఒక్కొక్కరు రెండు గంటల వరకు మూడు గంటల వరకు కూర్చొని అది రాస్తున్నారంట. మళ్ళీ ఫైవ్ థర్టీకే స్టడీ అవర్స్. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇటు తల్లిదండ్రులకు, అటు ఇన్స్టిట్యూట్స్కి, ఇటు గవర్నమెంట్కి.